హాయ్ అండి, welcome to my channel Sai sowkhya vlogs. నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
హాయ్ అండి, welcome to my channel Sai sowkhya vlogs అండి. ఈ రోజు నేనైతే నెల్లూరులోని అతిపెద్ద ఫిష్ మార్కెట్ అయిన Mulapeta fish market అయితే వచ్చేస్తున్నానండి. సో ఇక్కడైతే ఏ ఏ వెరైటీ షాపులు ఉన్నాయో అవన్నీ నేను మీకు చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి లైవ్ ఫిష్ కొరమేను. ఎట్లమ్మా కొరమేను? ఎట్లా కొరమేను? ఎంత? ఇక్కడైతే బొచ్చు చేపలు ఉన్నాయండి. ఇక్కడైతే Royyalu. ఇవి కూడా కొరమేను. కొరమేను లైవ్ లో ఉంటాయండి నెల్లూరు మార్కెట్ లో. ఏం చేపలమ్మా ఇవి? ఏం చేపలు? ఎట్లా మట్టు కూర్చులు? 300 చెప్పు, ఇచ్చి రేట్ చెప్పు, తీసుకుంటా. ఇవైతే కొరమేనులు అండి. ఇక్కడంతా గంజులు. ఇదేం చేపమ్మా? ఇదేం చేపమ్మా? మొయ్యి చేప. ఎట్లా కిలో? 350. మొయ్యి పుడాలని బాగుంటది.
ఏడు చేప. ఇదేం చేపమ్మా? ఏం చేప? బంగారు తీగ. పెద్ద పెద్ద ఉన్నాయి. ఇదైతే మొయ్యబుడాలండి. చేప టేస్ట్ బాగుంటది. ఎంటకాయలు ఇక్కడైతే క్రాప్స్ కూడా ఉన్నాయండి. వీటిని ఎంటకాయలు అంటారు మన నెల్లూరులో అయితే. ఇవి ఏటి ఎంటకాయలండి? పిల్లలు అన్ని కింద ఉన్నాయి. వీటిని అయితే బంగారు తీగ అంటారండి. అన్ని చేపలు కింద పడి ఉన్నాయి. ఇసుక పురుగులు ఎంతండి? ఇసుక పురుగులు 250. వీటిని అయితే ఇసుక పురుగులు అంటారండి. 250 అంట. ఇంకొక రౌండ్ పెట్టి చిన్న చిన్న రొయ్య పొట్లు ఒలిచిపెట్టున్నారు. ఇవన్నీ గన్నెలు బొచ్చులండి. చేప అయితే ఉన్నాయి. ఇక్కడైతే సముద్ర పెంచకాయలు ఉన్నాయండి. ఎట్లా ఎంటకాయలు? అబ్బో, ఇదైతే సముద్రం బీచ్ ఎంటకాయలు అండి. ఇదంతా కూడా Royyalu. ఇదైతే కొర్రలు బుడాలు అంటారండి. నేను వెరైటీ. ఇది ఏం ఎంటకాయలమ్మా?
రెండు కదా.
ఇవి ఏం ఎంటకాయలమ్మా?
పొలాలు.
ఇప్పుడు అన్ని సముద్రం ఎంటకాయలండి. ఏం చెప్ప పత్తిలు.
ఇక్కడంతా ఇటు సైడ్ అంతా బీచ్ సైడ్ అంటారు అన్నట్టు, బీచ్ లో. ఎట్లా ఎండ్రకాయలు? కేజీ 300.
అక్కడ ఏం చెప్పాను? 400 చెప్పాను.
ఇప్పుడు సొర చేపలు ఎక్కడ దొరుకుతాయి? సొర సొర
అంటే గాలి పెట్టి మళ్ళీ చల్లబడ్డాక ముందు ఒకవేళ ఆర్టిస్తే నేను తెప్పించేవాడు దూరం నుంచి.
సొర చేప
మళ్ళీ తెచ్చినాక పని పోయి ఇబ్బంది కదా. రేట్ ఎక్కువ అవుతుంది. ఒకటి రెండు పీసులే, ఎక్కువ కాదు. రేట్ ఎక్కువ పడుతుంది. అయితే తెప్పించినా మళ్ళీ రేట్ ఎక్కువ పెట్టి.
నేను మొత్తం అది చేపలది. ఆపి. ఇవైతే నాటు ఎంటకాయలండి, పొలంలో దొరికే ఎంటకాయలు, చెరువు ఎంటకాయలు అంటారు. ఇది గుట్ట 100 అంటండి. కానీ టేస్ట్ బాగుంటాయి, చిన్న అయినా కూడా టేస్ట్ బాగుంటాయి. మాకు ఇక్కడ సముద్రం ఎంటకాయలు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి ఇవి దొరకవని నేనైతే వీటిని తీసుకుంటాను. చూడండి ఎంత కాస్ట్ అయితే పంపిస్తున్నారో. Royyalu ఎట్లమ్మా? అవి చెప్పిచ్చే రేటు. ఏం చేపలమ్మా? బొమ్మిడాయిలా? ఎట్లా? 500?